హాయ్ అండి, అందరికీ నమస్తే. గాయత్రి సిల్క్స్ నుంచి మరొక వీడియో. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది కదా ఇవి. చినాన్ మీద చెక్స్ వచ్చి కలంకారీ బార్డర్స్ అన్నమాట. కంచి బార్డర్ వస్తుంది చూడండి. ఇది వీవింగ్ ఏనండి, ప్రింట్ అయితే కాదు. చాలా బాగా మూవ్ అవుతున్న కలెక్షన్ ఇది వచ్చేసరికి. ఓవరాల్గా అంత చెక్స్ వస్తుంది, పైన కూడా చిన్న బార్డర్ వస్తుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ వేస్తాను చూడండి. ఇది వచ్చేసరికి శనగపిండి కలర్ వస్తుంది చూడండి. కిందంతా పింక్ బార్డర్ వచ్చేసేసి ఎంత బాగుందో కలంకారీ బొమ్మలతోటి. పైన పింక్ బార్డర్, కింద వచ్చేసరికి రాయల్ బ్లూ వస్తుందండి. బాగా ట్రెండింగ్ అనమాట ఇవి. లాంగ్ ఫ్రాక్స్కి, ఈవెన్ శారీస్కి కూడా సిక్స్ మీటర్స్ తీసుకొని బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్, లెహెంగా ఓణీలకి అన్నిటికీ చాలా బాగుంటుంది. Yellow with royal blue, wow, violet with pink border, navy blue with pink border అండి. చాలా అంటే చాలా డీటెయిలింగ్ ఇచ్చారు చూడండి. అసలు ఇవి గుచ్చుకోవడం అన్న మాటే ఉండదు. చెక్స్ వస్తుంది ఓవరాల్గా కూడా. ఇదిగోండి, మంచి డార్క్ గ్రీన్, డార్క్ గ్రీన్కి మెరూన్ కలర్ వచ్చింది. లైట్ వైలెట్, డార్క్ వైలెట్ రెండు కలిపి కలర్ కాంబినేషను ఎక్సలెంట్గా ఉంది ఇది కూడా. అసలు బొమ్మలు చూసారా ఎంత ముద్దుగా కనిపిస్తూ ఉన్నాయో, చాలా అంటే చాలా బాగుంది. పింక్కి మంచి గ్రీన్ కలర్ బార్డర్ అండి, డార్క్ గ్రీన్. ఏ కలర్ కూడా తీసివేతగా లేదు, అంత బాగున్నాయి. మంచి గడప ఎల్లోకి వైలెట్ బార్డర్ అండి. ఇవి ఎన్ని మీటర్లైనా ఇస్తాము, టూ మీటర్స్ నుంచి స్టార్టింగ్. మీటర్ అయితే అడగద్దండి, చాలామంది మీటర్ ఇస్తారా మీటర్ ఇస్తారా అని అడుగుతున్నారు. నో అండి, స్టార్టింగ్ వచ్చేసరికి టూ మీటర్స్ నుంచి వస్తుంది కటింగ్ ఇవ్వడానికి. వైన్ కలర్కి పింక్ కలర్. ఇది చూడండి, ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. వైట్కి పింక్ బార్డర్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. ఇవి లాంగ్ ఫ్రాక్స్గా స్టిచ్ చేయించుకున్నా కూడా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. రాయల్ బ్లూకి పింక్ బార్డరు. చాలా కలర్స్ అయితే వచ్చున్నాయండి. కావాలి అన్న వాళ్ళు మీకు స్క్రీన్ షాట్ తీసి నాకు త్రూ అవుట్ మొత్తం వీడియో అంతా కూడా నా స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. వాట్సాప్ చేయండి, కాల్స్ అయితే చేయొద్దండి, మెసేజ్ మాత్రమే. మన షాప్ వచ్చేసరికి Gayathri silks, shop number thirty five thirty six, Vaishnavi complex, opposite best price, Mangalagiri road, Guntur అండి. Thanks for watching.